Welcome to Namitha News. మదనపల్లి పట్టణం తట్టువారిపల్లి వద్ద వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త నిషా అహ్మద్. వైయస్సార్ పదహారవ వర్ధంతి సందర్భంగా తట్టువారిపల్లి వద్ద ఉన్న వైయస్సార్ విగ్రహం పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆయన చేసిన సేవలు మరవలేని వడివి, రైతులకు సబ్సిడీలు, ఆరోగ్యశ్రీ పథకాలు వంటి ప్రవేశపెట్టిన ప్రజల నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నరేష్ కుమార్ రెడ్డి, మనోజ్ రెడ్డి, జింకా వెంకట చలపతి, పాల్ చంద్రశేఖర్, ఈశ్వర్ నాయక్, పవన్ తేజ, మేరీ శారదమ్మ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
దాదాపు పదహారు సంవత్సరాలైంది రాజశేఖర రెడ్డి గారు కూడా చనిపోయి పౌరాలు. మరి ఇన్ని సంవత్సరాలు కూడా ప్రజల గుండెల్లో నుంచి ఆ భావన, ఆ ఎమోషన్ ఇంకా కూడా పేద ప్రజల్లో ఎన్ని గవర్నమెంట్లు మారినా కూడా అది వీడరాని బంధం రాజశేఖర రెడ్డి గారితో. ఆయన ఎర్రటెండలో పాదయాత్ర చేసినప్పుడు పేద ప్రజలకు ఉండే కష్టాలు కానివ్వండి, వాళ్ళు ఆరోగ్యం కానీ, మినిమం బేసిక్ ఫండ్స్, కూడు గుడ్డ, ఎడ్యుకేషన్, ఆరోగ్యం ఇలాంటివన్నీ కూడా ఆయన చాలా గమనించి మరి ఉమ్మడి రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన తీసుకొచ్చిన పథకాలు కానివ్వండి, సంక్షేమ పథకాలే కానీ కాదు, అభివృద్ధి పథకాలు కూడా. మరి అదే బాటలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎడ్యుకేషన్ పరంగా కానీ నాడు నేడు స్కూల్స్, దానికి మళ్ళీ మెయింటెనెన్స్ కూడా ఆయన ఫండ్స్ శాంక్షన్ చేశారు. అదేవిధంగా రైతులకు రాజశేఖర్ రెడ్డి చాలా పెద్దపీట వేశారు. ఎందుకంటే ఆయన ఎక్కువ ఆయన గవర్నమెంట్ చేసిన చాలా రోజుల వరకు కూడా వానలు అనేది ఆయనకు వీడరాని బంధంగా కూడా అంత ఇదిగా ఉండింది. రైతులకు మంచి విత్తనాలే కాదు, మరి గిట్టుబాటు ధర కూడా అన్ని విధాలా కూడా రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ ఈ రోజు కూడా ఎన్ని గవర్నమెంట్లు మారినా పేర్లు మారుస్తున్నారు కానీ మరి ఆ బేసిక్ నీడ్స్ పేద ప్రజలకు మార్చే ధైర్యము ఏ గవర్నమెంట్కు లేదు. ఎందుకంటే అది చాలా ఫండమెంటల్ రైట్ మాదిరి అయిపోయింది. ఈరోజు ఆరోగ్యశ్రీ అనేది ఒక ఫండమెంటల్ రైట్ పేద ప్రజలకి. ఒకప్పుడు వాళ్ళు తారుకుట్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితిలో ఉండే ఎవరికైనా ఆరోగ్యం బాగలేదంటే. ఈరోజు అక్కడ ఉండే మెడికల్ ఫెసిలిటీస్ కానీ, ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ కానీ రాష్ట్రంలో ఏ విధంగా కూడా మరి ఆయన కొడుకు కూడా రకరకాలుగా ఫండ్స్ అన్ని కూడా యాడ్ చేసి దాన్ని ఇంకా కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఒకప్పుడు రాజకీయాలంటే దగా మోసం అనుకునేవాళ్ళు. మరి రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ఆ ఇంప్రెషన్, రాజకీయాలు పాలిటిక్స్ పైన ఇంప్రెషనే మార్చేశారు. మాట ఇస్తే అది ఒక కట్టుబాటుగా ఒక దానిపైన మాట నిలబడడంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబము ఏ విధంగా కూడా ఈ రోజు కూడా ఆ మాట నిలబెట్టుకుంటున్నారో అందరికీ తెలుసు. గవర్నమెంట్ అవతల పార్టీ ఆపోజిషన్ వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వము ఇంతమంది పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కూడా కేవలం జగన్ పదకొండు సీట్లతో మిగిలినా కూడా ఇంత టార్గెట్ చేస్తున్నారంటే ఏదో తెలియని భయం, ఒక గుండెల్లో వణుకుతోనే ఆయన్ను ఈ విధంగా కూడా కట్టడి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం అందరం కూడా ఇప్పుడు లీడర్స్ అందరినీ అరెస్ట్ చేయడం, ఈ విధంగా కూడా భయభ్రాంతులు చేయడం ఈ ప్రభుత్వం రకరకాలుగా చేస్తూ ఉంది.